దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి ఉన్నతమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. ఆత్మీయంగా చాలా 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 బలపడతా ఉన్నారు. అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ జీవితాలు మీకు తెలియకుండానే కట్టబడతా ఉన్నాయని నేనైతే విశ్వాసాన్ని దేవుని పట్ల, దేవుని మాట్లాడుతున్నటువంటి మాటల పట్ల కలిగి ఉన్నాను. అయితే యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఆ సబ్స్క్రైబర్కి కూడా, మన యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఆ ప్రభు పేరట శుభవార్తను నేను తెలియపరుస్తా ఉన్నా. మీ అందరి ఆసక్తి మేరకు మీరు అడిగినటువంటి ఆ విన్నపాన్ని దేవుడు అంగీకరించిన కారణాన్ని బట్టి ఒక చక్కటి ఆ నిర్ణయంలోకి నేను రావడానికైతే దేవుడు సహాయాన్ని అందించాడు. చాలామంది అడగడం అనేది జరిగింది, బ్రదర్ ప్రకటన గ్రంథం ఆది నుంచి అంతం వరకు కూడా, అంటే మొదటి అధ్యాయం మొదలు ఇరవై రెండో అధ్యాయం ఆఖరి భాగం వరకు కూడా వీలైతే దాని మీద పరిశీలన చేయండి అని చెప్పి చాలామంది అడగడం అయితే జరిగింది. అది ఒక రోజుల్లో రెండు రోజుల్లో అయిపోయేటువంటి విషయం అయితే కాదు. కానీ దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవుని యొక్క ప్రేరణకు లోబడి ఒక చక్కటి నిర్ణయానికి నేనైతే రావడానికి దేవుడి సహాయాన్ని అందించాడు. మీ అందరి ఆశ మేరకు, మీ అందరి ఆసక్తి మేరకు దేవుడి యొక్క కృప నా పట్ల కనుపరచబడింది కనుక ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి ధ్యానాలు ఈ లక్షవారం నుంచి మొదలు కాబోతా ఉన్నాయి. లక్షవారం ఒక ఎపిసోడ్ వస్తూ ఉంటుంది, మంగళవారం ఒక ఎపిసోడ్ వస్తూ ఉంటుంది. ఒకవేళ లేదండి లక్షవారంకి బదులుగా శనివారం పెట్టండి అని అంటే ఒకటి మంగళవారము, ఒకటి శనివారము ఈ ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి వీడియోల్ని మీ అందరికీ కూడా అందించడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాను. దయచేసి మీ యొక్క ఆలోచనని తెలియపరచండి. ప్రకటన గ్రంథ గ్రంథం అనేటువంటిది ఏదో చెప్పేసాము, ఏదో పబ్లిష్ చేసేసాము అన్నట్టుగా ఉండకూడదు. కానీ నేను ఎప్పుడూ కూడా సంఘానికి తెలియపరుస్తూ ఉంటాను. ఎంత లోతైనటువంటి పరిశీలన దాని మీద జరిగిస్తే అంత లోతైనటువంటి మర్మాలు దేవుడు మనందరికీ కూడా బయలుపరుస్తూ ఉంటాడు. గనుక ఇది బేగా అయిపోతుందని మాత్రం అనుకోవడానికి వీల్లేదు, చాలా సమయం కావాలి. అలాగని చెప్పి సంఘం ఎదుట గంట రెండు గంటలు ఒక్కొక్క సందేశానికి నేను తీసుకుంటే అది పర్వాలేదు. కానీ మరి యూట్యూబ్లో గంట రెండు గంటలు వీడియోస్ ఓన్లీ ఒక ఒకే అంశం మీద, ఒకే విషయం మీద నేను పెట్టినట్టయితే అందరూ కూడా అటు ఆసక్తిని చూపలేరు. కనుక నేను అనుకుంటున్నాను మ్యాక్సిమం ఇరవై ఐదు నిమిషాలు, మినిమం ఒక ఇరవై నిమిషాలు అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏ టైము ఎన్ని నిమిషాల్లో ఒక సందేశం పూర్తి అవుతే బాగుంటుందో ఆ విషయాన్ని కూడా కమెంట్ రూపంలో తెలియపరచడానికి ప్రయత్నించండి. ఇరవై నిమిషాల్లో ఉంచండి బ్రదర్ ఒక ఎపిసోడ్ వచ్చి ఒక్కొక్క వీడియో, లేదు ఇరవై నిమి ఐదు నిమిషాలు ఉంచండి. మీ మీ ఆలోచన ఏమీ ఉందో, మీ ఇష్టం ఏమీ ఉందో దయచేసి కమెంట్ రూపంలో కూడా తెలియపరచడానికి అయితే ప్రయత్నించండి. అలాగే నేను అనుకుంటున్నాను మంగళవారం శనివారం అని కూడా అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అది నచ్చితే ఖచ్చితంగా సంతోషం, లేకపోతే మీకు వీలైనటువంటి ఆ వారంలో ఏ దినాలు మీకు వీలుగా ఉన్నాయో ఆ విషయాలను కూడా కమెంట్ రూపంలో మీరందరూ కూడా తెలియపరచవలసింది నేను కోరుకుంటున్నాను. ఒక విషయం మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలనండి, దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి మాటను తెలియపరుస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆశ్చర్యపడేటువంటి అద్భుతమైనటువంటి అనేక నిగూఢమైన సత్యాలు అయితే మాత్రం తెలుసుకుంటారు. అందులో సందేహం అనేది ఏ విధంగా కూడా లేదు. మునుపెన్నడూ కూడా ఎప్పుడూ వినని చూడనటువంటి అద్భుతమైనటువంటి సందేశాలు ఈ ప్రకటన గ్రంథ ధ్యానాల్లో మీ అందరికీ కూడా అందించబడతాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, కోరుకుంటా ఉన్నాను. ఆల్రెడీ నేను రెండుసార్లు మా సంఘంలో ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాలు అయితే జరగడం జరిగినాయి. అదే వీటి వీడియోలో రూపంలో వీడియో యూట్యూబ్లోకి నేను అందించలేకపోవచ్చు, కానీ మీ అందరి కొరకు మరొకసారి ఈ నిర్ణయంలోకి నేను రావడానికి మరి దేవుడి సహాయాన్ని అందించాడు కనుక దయచేసి అందరూ కూడా సహకరించండి, ప్రోత్సహించండి. అన్నిటికీ మించి నా కొరకు ఈ ప్రయాస కొరకు ప్రార్థించవలసినటువంటి అవసరత ఉందని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వీలైనంత మందికి మీకు ఏ ఏ గ్రూప్స్లో అయితే christian గ్రూప్స్లో మీరైతే మెంబర్స్ ఏ ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, అందరికీ కూడా ఉపయోగపడేటువంటిది ఇది. కాబట్టి ఈ నిరుపయోగమైనటువంటి విషయం అయితే కాదు. మరి ప్రాముఖ్యంగా మనం ఉన్నటువంటిది అంత్యదినాల్లో కనుక, ఆఖరి గడియలో ఉన్నాం కనుక ఖచ్చితంగా ఈ రోజుల్లో కావలసినటువంటి గ్రంథం ఈ ప్రకటన గ్రంథం. అన్నిటికీ మించి ఒక మాట చెప్పమంటే దేవుని యొక్క రాకడకు సిద్ధపరిచేటువంటి గ్రంథం కూడా ఈ ప్రకటన గ్రంథమే. కాబట్టి చాలా ఆత్మీయ మేలులు పొందుకుంటాం, ఆధ్యాత్మిక దీవెనలు పొందుకుంటాం. మీకు తెలియకుండానే వీటన్నిటినీ కూడా మీరు జాగ్రత్తగా పరిశీలించి గౌరవించి మీ మనసులో కానీ దాచిపెట్టుకుంటే, మళ్ళీ మాట చెప్తున్నాను చూడండి, ఎంతగా దీవించబడతారంటే అంతగా దీవించబడతారు. ప్రకటన గ్రంథం అంటేనే దైవికమైనటువంటి దీవెనకరమైన గ్రంథంగా నేను ఎప్పుడూ కూడా దాన్ని కొలుస్తూ ఉంటాను, నమ్ముతూ ఉంటాను. కనుక వీలైనంత మందికి షేర్ చేయండి, వీలైనంత మందికి తెలియపరచండి. ఈ జూలై మాసం ఈ శనివారం మొదలు లేదంటే లక్షవారం మొదలు నుంచి ఆ వీడియోలన్నీ కూడా మీ అందరికీ కూడా అర్థమయ్యేటువంటి రీతిలో చారిత్రాత్మక ఆధారాలతో, మళ్ళీ చెప్తున్నాను, మునుపెన్నడూ కూడా ఎప్పుడూ కూడా విననటువంటి విషయాలన్నీ కూడా ఈ సందేశాల్లో మీరు వినబోతా ఉన్నారు కనుక ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదలు ఇరవై రెండో అధ్యాయం వరకు ఏ భాగాన్ని కూడా వదలకుండా మీకున్నటువంటి అనేక ప్రశ్నలకి జవాబులు కూడా ఈ సందేశాల ద్వారా మీరు అందరూ కూడా పొందుకుంటారని నేనైతే నమ్ముతున్నాను, నేనైతే ఆశపడతా ఉన్నాను. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించండి, ప్రార్థించండి. మీరు ఎంతగా అయితే ప్రార్థిస్తారో ఆ ప్రార్థనలో దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క కృప మూలంగా నన్ను అంతగా బలపరుస్తూ ఉంటాయి. కనుక ప్రార్థనలో అయితే మాత్రం నన్ను జ్ఞాపకం చేసుకోండి. అనేక మందికి మాత్రం ఈ సందేశాలు మనం షేర్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో అవసరమైనటువంటిదే ఈ గ్రంథం, కానీ దీన్ని ఎవరూ కూడా పట్టించుకోవట్లేదు.
కాబట్టి మనకి దేవుడు ఆ ప్రేరణ అందించాడు కనుక, ఆ మన యూట్యూబ్ ఫ్యా ఫ్యామిలీకి కూడా అట్టి ఆసక్తిని దేవుడు పెట్టాడు కనుక మనం ముందుకు వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నాం కనుక దయచేసి దయచేసి సహకరించండి, ప్రోత్సహించండి. ఆ సహకారం ప్రోత్సాహం కూడా ఒకే ఒక విధంగా, అది ఏ విధంగా అంటే లైక్ ద్వారాగా, షేర్ ద్వారాగా, అనేక christian గ్రూప్స్లో మీరు పబ్లిష్ చేయడం ద్వారాగా వాళ్ళందరూ కూడా ఎంతగానో దీవించబడతారు, ఎంతగానో ఆత్మలో సిద్ధపడతారు. మరొకసారి ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి ఈ సందేశాల్లో మొట్టమొదటి వీడియో ప్రకటన గ్రంథాన్ని పరిచయం చేసేటువంటి వీడియో. కాబట్టి ఆ వీడియోని ఎవరు కూడా మిస్ కాకండి. కాబట్టి ఆ వీడియో ఎవరన్నా మిస్ అవుతే ప్రకటన గ్రంథం అర్థం కావడానికి కష్టం అవుతుంది, అది ఆలోచన కూడా అంతుచిక్కనటువంటి విధంగా ఉండిపోద్ది. కనుక అసలు ప్రకటన గ్రంథం అంటే ఏంటి, దాని యొక్క పరిచయం అనేటువంటిది ఏంటి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుని ముందు ముందు భాగాల్లోకి వెళ్ళినట్టయితే చాలా అద్భుతంగా మనం అందరం కూడా దీవించబడతాం, ఆత్మీయంగా ఎదుగుతాం. కనుక మొదటి భాగాన్ని, మొదటి ప్రకటన గ్రంథ పరిచయాన్ని మాత్రం ఎవరు కూడా మిస్ కాకూడదు కాకూడదని నేను కోరుకుంటా ఉన్నాను. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. God bless you, God bless you all. Amen, amen, amen.